గోదావరిఖని ఓల్డ్ అశోక్ సెంటర్లో ఆదివారం మత్తు టైటిల్తో రూపొందుతున్న లఘు చిత్రాన్ని ఆవిష్కరించారు. ప్రముఖ కళాకారులు అందె సదానందం నేతృత్వంలో జరిగిన ఈ కార్యక్రమానికి సీనియర్ దర్శకులు దామెర శంకర్, పాత్రికేయులు దయానంద్ గాంధీ ముఖ్య అతిథులుగా హాజరై లఘు చిత్రాన్ని ఆవిష్కరించారు. సందేశాత్మకంగా రూపొందిస్తున్న ఈ చిత్రానికి కథ, screenplay Kumar Patel, camera, editing, direction R S Sandeep, నిర్మాతగా నటులు గురుమూర్తి వ్యవహరిస్తున్నారు. ఈ సందర్భంగా దామర శంకర్, గాంధీ, సదానందం మాట్లాడుతూ మత్తు లఘు చిత్రం చాలా బాగుందని, సమాజానికి ఉపయోగపడే విధంగా సామాజిక కోణంలో తీసిన చిత్రం అని తెలిపారు. గంజాయి మత్తులో యువత జీవితాలను నాశనం చేసుకుంటున్న ప్రస్తుత పరిస్థితుల్లో మత్తు చిత్రం సమాజంలో కొంతనైనా మార్పు తీసుకొస్తుందని ఆకాంక్షించారు.
ఈ చిత్రాన్ని నిర్మించినటువంటి నిర్మాతకు, చిత్ర రచయిత దర్శకునికి, ఇందులో నటించిన కళాకారులందరికీ అభినందనలు తెలుపుతూ, మన ప్రాంతంలో ఈ మధ్య టెలిఫిలిమ్స్ నిర్మించడంలో పోటాపోటీగా జరుగుతున్న విషయం మనందరికీ విదితమే. అయితే సహజంగా ఎంటర్టైన్మెంట్ చేయడమే కాకుండా సమాజ చైతన్యం కోసం కూడా పాటుపడాల్సిన బాధ్యత మన కళాకారుల మీద ఉందన్న విషయాన్ని గ్రహించి మరి కుమార్ పటేల్ ఈ ఈ కథను రచించి ఈ చిత్రాన్ని నిర్మించడం, ఇందులో నటించిన కళాకారులు కూడా ఎంతో న్యాచురల్గా నటించడం జరిగింది. ముఖ్యంగా కెమెరామెన్ తన ప్రతిభను చాటినాడు. ఇందులో ప్రతి పాత్రధారులు తమ తమ పాత్రను చక్కగా పోషించారు. ఇలాంటి పిక్చర్లు మన సమాజానికి చాలా ఎంతో అవసరం. మునుముందు ఇలాంటి పిక్చర్లు మరిన్ని నిర్మించాలని, ఇలాంటి పిక్చర్లలో నటించడానికి కళాకారులు కూడా ఉత్సాహంతో ముందుకు రావాలని మనసారా కోరుకుంటూ.
గంభీరంగా ఒక్క మాటలో చెప్పాలంటే చూడ చక్కనైనటువంటి విధంగా లఘు చిత్రాన్ని నిర్మించినటువంటి కుమార్ పటేల్కు, అలాగే నటి వర్గ నట వర్గానికి, అంతే సాంకేతిక వర్గానికి మేము ప్రత్యేకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరి నాకు ఈ లఘు చిత్రం చూసిన తర్వాత ఒక డౌట్ వచ్చింది. ఏం డౌట్ అంటే, అంటే అతిశయోక్తి కూడా కావచ్చు, ఇంట్లో గంజాయి తాగిన వాళ్ళు ప్రొఫెషనల్ లెక్క తాగారు ఎట్లా ఉంటుంది సార్? మా తిరుపతి అంటే పోలీసు ఉద్యోగంలో ఉన్నాడు కాబట్టి ఆ పాత్రకు న్యాయం చేశాడు. కానీ మా గురు తాగుతూ ఉంటే తాగిన తర్వాత ఎట్లుంటుంది, తాగక ముందు ఎట్లుంటుంది అని చూపించినటువంటి గొప్ప ఘనత నిజంగా ఆ నటవర్గానికి వచ్చింది. అంతేకాదు, చాలా బాధాకరమైన విషయం ఏంటంటే, నిజంగా దర్శకుడిని మెచ్చుకోవాలి అక్కడ మనం. తండ్రి అని తెలియకుండా మత్తులో గంజాయి మనిషిని ఎట్లా నాశనం చేస్తుంది, వాళ్ళ ఆలోచన జ్ఞానాన్ని ఎట్లా క్షీణింపజేస్తుంది అని తండ్రి చే కొడుకు చేత తండ్రిని చంపినటువంటి మత్తు, అక్కడ కొడుకు కాదు మత్తు చంపింది.
మత్తు షార్ట్ ఫిలిం మరి ఈరోజు సమాజంలో జరుగుతూ ఉన్నటువంటి ఒక సామాజికమైనటువంటి కోణాన్ని, మత్తుతోని యువత ఏ విధంగా చిత్తు అవుతూ ఉన్నది, జీవితాలను ఏ విధంగా నాశనం చేసుకుంటున్నారు, ఏ విధంగా నష్టపోతున్నారు అనేటువంటి కథాంశాన్ని తీసుకొని ఒక అద్భుతంగా చిత్రీకరణ చేసినటువంటి యొక్క షార్ట్ ఫిలిం ఇది, లఘు చిత్రం. అంటే ఏ లఘు చిత్రం తీసినా కూడా సమాజానికి ఉపయోగపడేటువంటి విధంగా, సమాజానికి ఒక మార్గదర్శకంగా, ఒక చైతన్యాన్ని ప్రేరేపించేటువంటి విధంగా మరి ఉండాలి కనుక అటువంటి ఆ కోణంలో ఆలోచించి కమర్షియల్గా కాకుండా సమాజానికి ఉపయోగపడేటువంటి విధంగా మరి ఈ తీసినటువంటి యొక్క ఈ లఘు చిత్రం చాలా గొప్పనైనటువంటి యొక్క లఘు చిత్రం ఇది. తప్పకుండా ఇది చాలా మంచి ఆ సమాజం లోపల అందరి యొక్క అభిమానాన్ని చూరగొంటుందని చెప్పి ఆశిస్తూ.
ఈ కార్యక్రమంలో కళాకారులు, నటులు తిరుపతి గౌడ్, వేముల అశోక్, మూల శంకర్, తిరుపతి పటేల్, తోం పద్మ, సంధ్య, కొల్లూరి ప్రసాద్, మేకల శ్రీకాంత్ యాదవ్, కొమ్ము కుమార్ యాదవ్, దామెర రాజేష్, స్వప్న, మహేష్, శ్రీకాంత్, నీరటి శంకర్, ఫిరోజ్, నటీనటులు, కళాకారులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.